సో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే మరి సెవెంటీ థౌజండ్కి అయితే తీసుకున్నారు. అలాగే కోడల క్వాలిటీస్ అయితే చెక్ చేసుకుంటున్నారు అనమాట. సో పళ్ళు తర్వాత వాటి సుడులు అన్నీ అయితే చెక్ చేస్తున్నారు. అండ్ కాళ్ళు ఏమైనా వంకర, తోకలు, మేడలు అయినా లేదని అయితే చూస్తున్నారు అనమాట. పళ్ళ పళ్ళ కోడలు ఇవి. సో పళ్ళు అయితే చెక్ చేస్తున్నారు. పళ్ళు అయితే ఇంకా ఇవ్వలే వేయలేదనమాట.
నాలుగైదు లారీలు ఇస్తాయి.
సో ఇంకా పళ్ళు అయితే ఇవ్వలేదు, పళ్ళ పళ్ళ కూడలే.
వాళ్ళు తీసుకునే నీకు దుడ్డు ఇచ్చారు.
ఎనభై వేలు అమ్మాలా నీకు ఈయన పెద్ద పైన
ఏ నిలబడతావా?
అట్లా అంటలేను, నువ్వు పెద్ద పైన ఇచ్చి ఇంకా గంట సేపు చూసుకో. సరే ఓ నీకు కావాలంటే ఇడి, లేకుంటే అమ్ముకో. దాంట్లో ఏముండదు. ನಾವು ನಾವು ನೋಡ್ಬೇಕಾ ನಮಗ ಹಂಗಲ್ಲ, ನಾವು ನೋಡ್ಕೊಂಡು ಇದು ಮಾಡ್ತೀವಿ ಅಲ್ಲಪ್ಪ. ಇಷ್ಟಿದ್ರೆ ತಗಂತೀವಿ, ಇಲ್ಲಿದ್ರಿಲ್ಲ.
సో నేలపాలు వాడైతే నేలపాడు వాళ్ళు అయితే తీసుకోవడం జరిగింది ఇవి సెవెంటీ వన్ థౌజండ్కి.
ఇది ఏం పేరు లేదు దూలకు.